క్రికెట్ ప్రపంచంలో విరాట్ కోహ్లీ సాధించిన విజయాలు, రికార్డుల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కేవలం కోహ్లీ కోసమే క్రికెట్ మ్యాచ్లు చూసేవారు చాలామంది ఉన్నారు. ఆటతోనే కాదు తన ప్రవర్తన, క్రమశిక్షణతోనూ ప్రపంచవ్యాప్తంగా అందరి మన్ననలు అందుకున్నాడు కోహ్లీ. ఇక విరాట్ కోహ్లీ పర్సనల్ లైఫ్లోనూ ఎన్నో ఆసక్తికర మలుపులున్నాయి. ఈ నేపథ్యంలో క్రికెట్ అభిమానులు విరాట్ కోహ్లీ బయోపిక్ వస్తే చూడాలని కోరుకుంటున్నారు. గతంలో దీనికి సంబంధించి పలు ఊహాగానాలు వినిపించాయి. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కోహ్లీ బయోపిక్లో నటిస్తాడని ప్రచారం కూడా జరిగింది. అయితే ఇప్పుడు రామ్ చరణ్ కాకుండా మరో హీరో పేరు వినిపిస్తోంది. ఎస్, కోలీవుడ్ నటుడు శింబు విరాట్ కోహ్లీ బయోపిక్లో నటిస్తాడని నెట్టింట ఓ టాక్ చక్కర్లు కొడుతోంది. ఇలా కోహ్లీ బయోపిక్లో ఉన్నట్టుండి శింబు పేరు రావడానికి ఒక కారణం ఉంది. విరాట్ కోహ్లీ ఇటీవల ఆర్సీబీ చాట్ షోలో తనకి ఇష్టమైన పాట గురించి మాట్లాడాడు. తాను ప్రస్తుతం ఏ పాటను పదే పదే వింటున్నానో వెల్లడించాడు కోహ్లీ. తమిళ సినిమా పట్టుతలలోని నీ సింగం థన్ పాటను రిపీట్ మోడ్లో వింటున్నానంటూ కోహ్లీ చెప్పాడు. ఇది శింబు నటించిన సినిమాలోని పాట. నీ సింగం ధన్ అంటే నువ్వు నిజంగా సింహంవి అని అర్థం. అయితే ఈ పాట గురించి విరాట్ కోహ్లీ చేసిన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ వీడియోను శింబు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. దానికి Virat Kohli real and true lion అంటూ క్యాప్షన్ ఇచ్చాడు. ఆ క్రమంలోనే కోహ్లీ బయోపిక్లో శింబు నటిస్తుంటే బాగుంటుందనే టాక్ ఇప్పుడు కోలీవుడ్లో బయటకు వచ్చింది. అది కాస్త వైరల్ అవుతోంది.